పద్నాలుగు పదిహేను పదహారు వందలు ఆ రేంజ్లో ఉంటాయి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాలుగడ నలుము చెంబు తెరసాల అడ్డుతెర ఇది మంగళస్థానం జల్లిడియా బిందె తలంబరాల బేషును ఐదు కేజీల బియ్యం కలుపుకునేది ఉండేది తలంబ్రాలు బేషును తలంబ్రాలు పూసలు కిష్టలు ఇవి అందులోనే పూసలు నవరత్నాలను తొమ్మిది రకాలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ప్లేన్ కావాలంటే ప్లేన్ వస్తుంది అరిటాకు వస్తుంది తమలపాకు వచ్చిద్ది కొబ్బరాకు వచ్చిద్ది పన్నీర్ బుడ్డి స్టీల్ మీద వర్క్ డిజైనర్ సానా ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటుంది డిజైన్ కావాలంటే డిజైన్స్ ఉంటాయి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా ముంత ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి గొడుగు కర్ర ఇసునగర్ర మూడు ఉంటాయి ఇవేమో కర్పూరం దండలు కర్పూరం దండలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇది ఫ్లవర్ జ్యువెలరీ అండి అమ్మాయికి మంగళస్థానం చేయించినప్పుడు ఫ్లవర్ జ్యువెలరీ బాస్కాల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి పెళ్ళికూతురు గంప లోటర్స్ మోడల్స్ ఇందులో కలర్ కావాలంటే కలర్ ఇస్తాము ఇది ఉంగరాలు బిందే అండి తయారు చేసే షాపులకు కూడా వేస్తాము హోల్సేల్ రేటు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి రకాలు ఉంటాయి పూజా సెట్ జన్మన్స్ ఎవరు ఇందులో స్మాల్ ఉంటుంది బిగ్ ఉంటుంది ఆనంద్ పెళ్లి సందడి వన్ టౌన్ హోల్ స్టేషన్ బ్యాక్ సైడ్ పులిపాటివారి స్ట్రీటు నాలుగు రోడ్ల జంక్షను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది పెళ్ళికి కావాల్సిన అన్ని రకాలు దొరుకును జన్మన్సలవరు ఎంగేజ్మెంట్ రేలు పెళ్లి ఐటమ్స్ పద్నాలుగు పదిహేను పదహారు వందలు ఆ రేంజ్లో ఉంటాయి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాలుగడ పనులు చెమ్ము ఎత్తడి ప్యూర్ తెరసాల అడ్తెర ఏదైనా ఒకటే వన్ ఫిఫ్టీ నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుంది ఇందులో రకాలు ఉంటాయి చూపిస్తాను ఫుల్ స్టోను ఆఫ్ స్టోను ప్లేను అన్నీ ఉంటాయి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇది హాఫ్ స్టోను ఇంత ఫుల్ స్టోను ప్లేను అందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి పేరు పేరు కావాలని పేరు పెట్టుకోవచ్చు లేదంటే ఫోటో కావాలని ఫోటోలు అంటించుకోవచ్చు నూట యాభై కానించి ఎనిమిది వందల వరకు ఉంటుంది రేంజ్ ఇది మంగళస్థానం జల్లిడే బిందె ఇందులో బిందె కాలం బిందు ఉంటుంది చెంబు కావాలని చెంబు ఉంటుంది మూడు యాభై రెండు యాభై మూడు వందలు అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి రకరకాల డిజైన్స్ ఉంటాయి మోడల్స్ ఉంటాయి డిజైన్స్ ఉంటాయి కొంచెం జల్లెల్లో కూడా ఇంకా తలంబ్రాలు బేసును ఐదు కేజీలు బియ్యం కలుపుకునేది తలంబ్రాలు తలంబరాలు డిజైన్స్ డిజైన్స్గా ఉంటాయి ఇగోండి ఇక్కడ తీస్తే తీసేయండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఉంటాయి నాలుగు వందలు మూడు యాభై నాలుగు వందలు ఐదు వందలు తలంబరగాలు కూడా ఉంటాయి ఇదిగోండి తలంబ్రాలు పూసలు కిష్టలు ఇవి అందులోనే పూసలు నవరత్నాలని తొమ్మిది రకాలు అందులోనే మీకు హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ ఉంటాయి అందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కలర్స్ డిజైన్సు చెమ్కీలు రోజ్ పెటల్స్ అని అన్ని ఐటమ్స్ ఉంటాయి బ్యాక్ సైడ్ క్లాత్ బ్యాక్ సైడ్ పెళ్ళి పెళ్ళికొడుకుని చేసినప్పుడు రథాలకి అరిటాకు బ్యాక్ సైడ్ క్లాత్ ఐదు ఎనిమిది సైజు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ప్లేన్ కావాలంటే ప్లేన్ వస్తుంది అరిటాకు వస్తుంది తమలపాకు వచ్చిద్ది కొబ్బరాకు వచ్చిద్ది నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఐదు ఎనిమిది సైజు పన్నీర్ బుడ్డి స్టీల్ మీద వర్క్ రెండు వందల కాంచి మూడు వందల యాభై వరకు ఉంటాయి డిజైన్ బట్టి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇగోండి డిజైన్ డిజైనర్ సానా ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటుంది డిజైన్ కావాలంటే డిజైన్స్ ఉంటాయి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇందులో కూడా సానలో గన్నం చక్క బొమ్మ చెక్క గంధం అన్నీ ఉంటాయి గరిక ముంత ఇందులో కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కింద ఉంటాయి ఆ కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి గొడుగు గొడుగు కర్ర ఇసునగర్ర మూడు ఉంటాయి ఇందులో ఇంకో షేప్ కూడా ఉంటుంది రకరకాల డిజైన్స్ ఉంటాయి షేప్ మారిద్ది ఇది గొడుగు కర్ర ఇసునగర్ర మూడు వస్తాయి ఇంకోడి ఇసునగర్ర ఉంటాయండి వంద రూపాయల కాంచు ఉంటాయి ఇది టాయిలెట్ బాక్స్ ఇది లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి టూ ఎయిటీ నుంచి ఉంటాయి రకాలు అందులో వేసే కిట్టు ట్వంటీ ఫోర్ రకాలు ఉంటాయి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కూడా ఇవేమో కర్పూరం దండలు కర్పూరం దండలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వంద రూపాయల కాంచి పదిహేను వందల వరకు ఉంటుంది అందులో సింపుల్గా కావాలంటే సింపుల్గా ఉంటుంది హెవీగా కావాలంటే హెవీగా ఉంటుంది కర్పూరం లేకుండా కావాలంటే కర్పూరం లేకుండా వస్తాయి వంద రూపాయల కాంచి పదిహేను వందల వరకు ఉంటుంది రేంజ్ ఫోటోలైనా పెట్టుకోవచ్చు పేర్లైనా రాసుకోవచ్చు ఇది చెంకి ఇందా చూపించింది కర్పూరం దండ రకరకాల మోడల్స్ ఉంటాయి షేప్స్ ఉంటాయి అందులో రకాలు ఇది ఫ్లవర్ జ్యువెలరీ అండి అమ్మాయికి మంగళస్థానం చేయించినప్పుడు ఫ్లవర్ జ్యువెలరీ ఇందులో నూట యాభై కాంచి రేంజ్ ఉంటుంది పదిహేను వందల వరకు రకరకాల డిజైన్స్ ఉంటాయి బ్యాంగిల్స్ వస్తాయి హారము నక్లీసు వడ్డానము అరవంకీలు చోవులో అవి పాపిడి బిళ్ళ మంగస్థానానికి రకరకాల క కలర్స్ ఉంటాయి డిజైన్స్ మారుతూ ఉంటాయి షేప్స్ మారుతూ ఉంటాయి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాల్లో నెంబర్ ఆఫ్ రకాలు డిజైన్స్ ఉంటాయి ఓల్డ్ అంటే ఓల్డ్ ఉంటుంది న్యూ అంటే న్యూ ఉంటుంది స్టోన్ స్టోన్స్ మారుతాయి డిజైన్స్ మారుతాయి షేపులు మారుతాయి రకరకాలి ఇంకా డిఫరెంట్ రకాలు వస్తాయి ఈ బొట్టు బిల్లలు కళ్యాణ బొట్టు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కళ్యాణ స్టిక్కర్ పెళ్ళికొడుకుని చేసినప్పుడు పెళ్ళికూతురుని చేసినప్పుడు రథాలకి మంగస్థానాలు పెట్టుకున్నప్పుడు అన్నింటికి రకరకాల డిజైన్స్ షేప్స్ మాత్రం ఉంటాయి పెళ్ళికూతురు గంప లోటర్స్ మోడల్స్ ఇందులో క కలర్ కావాలంటే కలర్ ఇస్తాము అందులోనే రెగ్యులేర్ కావాలంటే రెగ్యులేర్ కూడా ఉంటుంది ఐదు వందల కాంచి ఉంటాయి స్టార్టింగ్ ఐదు వందల కాంచి మూడు వేల వరకు ఉంటుంది పెళ్లిపేటలో సిల్వర్ కాలం సిల్వర్ ఉంటుంది గోల్డ్ కాలం గోల్డ్ ఉంటుంది పెళ్లిపేటలో సిల్వర్ కాలం సిల్వరు గోల్డ్ కాలం గోల్డ్ బిగ్ సైజు ఉంటుంది స్మాల్ సైజు ఉంటాయి ఐదు వందలకి అంచు ఉంటుంది రేంజ్ పసుపు కుంకాల రకాలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి రెండు రూపాయలకైనా స్టార్ట్ అయ్యిద్ది పదిహేను రూపాయల వరకు ఉంటుంది రేంజ్ బుట్ట మోడల్ అని ఫ్లవర్ అని వినాయకుడు మీద బ్యాగు కలసం బుట్ట ఆకు స్టైల్ గోపురం బ్రాండ్ కావాలని గోపురం బ్రాండ్ ఉంటుంది చాలా డిఫరెంట్ ఇందులోనే మీకు పార్టీ పేపర్స్ కావాలని పార్టీ పేపర్స్ వస్తాయి ఫార్టీ పేపర్స్ వస్తాయి రోజు పెటల్స్ అని కలర్ చే కలర్ పేపర్ అని ఇలాగ టూ ఇన్ వన్ పేపర్ అని అన్ని రకాలు నెంబర్ ఆఫ్ రకాలు ఉంటాయి స్నో కూడా ఉంటుంది ఇది కలర్ ఫాగు అకేషన్లో అన్ని అకేషన్లోకి వాడుతూ ఉంటారు ఈ స్టాండర్డ్ కంపెనీ రెగ్యులర్ కంపెనీ ఫైవ్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి రకాలు ఏప్రాలు మర్యాదలు ఏప్రాలు మర్యాద ఇదేమో ఫేక్ నోట్లు ఇవి కూడా దండ చేసి బియ్యం కుడికేయడానికి ఇదేమో ఏపరాలకు వేయడానికి ఇందో రకాలు గొడుగు కర్ర ఇందాక గొడుగును విసిన్ గారు చూపించా ఇప్పుడు కర్ర డిఫరెంట్ కలర్స్ ఉంటాయి తయారు చేస్తాం ఇక్కడే ఇది ఉంగరాలు బిందే అండి తయారు చేసి షాపులకు కూడా వేస్తాము హోల్సేల్ రేటు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి రకాలు ఉంటాయి అందులోనే మీకు కొబ్బరి చెప్పలు కొబ్బరి చెప్పలు కావాలంటే కొబ్బరి చెప్పలు ఉంటాయి తలంబరాలకి కొబ్బరి చెప్పలు ఇవి కూడా మేమే తయ ఇక్కడే తయారు చేసి ఇస్తాం అన్నీ మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కూడా తయారు చేసి ఇస్తాం హోల్సైల్గా షాపులకు కూడా వేస్తాం ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి షేప్ మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసి ఇస్తాం పెళ్లి కొడుకు టోపీ పూజ సెట్టు జన్మన్స్లు ఎవరు ఇందులో స్మాల్ ఉంటుంది బిగ్ ఉంటుంది ఇంకోటి స్మాల్ కావాలంటే వస్తుంది బిగ్ అయితే వస్తుంది ఇందులోని అగరత్లి పసుపు కొంకానికి కలసం చెంబు వా రుద్రాని అంటే దీపరాధన కుందులు అగరాత్రులు పెట్టుకునేది పల్లెము గంట ఆహార తెచ్చుకునేది అన్నీ ఉంటాయి ఇది ఒక సెట్ పని తీసుకెళ్తే సరిపోతుంది అన్నీ అన్నీ ఇందులోనే ఉంటాయి ఇది జన్మాన్సులవరు అక్షంతలు అవన్నీ వేసుకోవడానికి ఇందులో సైజులు వరీగా ఉంటాయి ఇందులో పూజ గుడికి తీసుకెళ్ళడానికి పూజ సెట్ కూడా వస్తుంది ట్రే కావాలంటే ట్రే వస్తుంది మీకు ట్రే టైప్ కావాలంటే ట్రే టైప్ వస్తుంది ఇది జర్మన్ జన్మన్సులవరు నెంబర్ ఆఫ్ డిజన్స్ ఉంటాయి ఇవేమో కుందులు కుందుల్లో సైజెస్ రకాలు కూడా ఉంటాయి జర్మన్ జన్మన్సలవారు పెద్ద సైజు ఉంటుంది చిన్న సైజు ఉంటుంది ఇది పెద్ద సైజు ఇందులో చిన్న సైజు ఇది స్మాల్ సైజు ఇది పన్నీర్ బుడ్డి జర్మన్ సిల్వర్ అరిచెట్లు ఇందులో కూడా మూడు సైజులు ఉంటాయి జర్మన్ సిల్వర్ కలసం చెంబు అష్టలక్ష్మి చెంబు కలసం అందులోనే ప్లేను మీకు ఇలా ప్లేట్ కావాలని ప్లేట్ వస్తాయి అక్షంతలోకి అవన్నీ వేసుకోవడానికి ఫ్రూట్స్ అవి పెట్టుకొని టైం మీద పెట్టుకోవడానికి జన్మన్సులు ఎవరు కాళ్ళతో పాటు వస్తుంది సైజులు వరీగా ఉంటాయి అందులో బాగా బిగ్ కావాలని బిగ్ వస్తుంది స్మాల్ కావాలని స్మాల్ వస్తుంది పూల సజ్జ చిన్న సైజు పెద్ద సైజు జన్మన్సులు ఇవ్వరు అందులోని గిన్నె చిన్న సైజు ఇంకా బిగ్ సైజు చూపించడానికి స్మాల్ సైజు అందులోని గిన్నెలు తలంబ్రాలు అవన్నీ వేసుకోవడానికి బియ్యం ప్లేట్లు సైజుల వారీగా ప్లేట్లు ఉంటాయి పెద్ద సైజు తర్వాత సైజు ఆ తర్వాత సైజు ఇంకా తర్వాత సైజు ఇంకా స్మాల్ సైజుస్ బిగ్ సైజు రకాలు రెండు గిన్నెలు ఉంటుంది మూడు గిన్నెలు ఉంటాయి పసుపు కుంకన గంధానికి రెండు ఉంటుంది మూడు ఉంటుంది నాలుగు ఉంటుంది జన్మానుసుల వరకు ఇందులోనే మీకు కుంకుమ వస్తుంది ఇలా కుంకుమలో రకాలు చిన్న సైజు పెద్ద సైజు అందువల్ల మీకు గ్లాసెస్ వస్తాయి నాలుగు గ్లాసెస్ సెట్ ఇందులోనే మీకు కుంకు కుంకుమలు గంధపు గిన్నెలో రకాలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాలుతో ఉంటాయి మామూలుగా ఉంటాయి బల్క్గా కూడా ఇస్తాం గంధపు గిన్నెలో రకాలు ఇందులో నెంబర్ ఆఫ్ షేప్స్ ఉంటాయి డిజైన్స్ ఉంటాయి ఐస్ క్రీమ్ ఇవ్వండి ఇలాగా ఈ సైజు ఈ సైజు ఇందులో ఐస్ క్రీమ్ వాళ్ళ టైపు ఇవన్నీ జన్మనుషులు ఎవరు అందులోనే కుందులు కాలం కుందులు ఉంటాయి ఇందులో రకరకాల డిజైన్స్ షేప్స్ అన్నీ ఉంటాయి ప్లేట్లని ఇందులో పూల సజ్జ వచ్చింది సైజుల వరీ పూల సజ్జ ఈ ఎంగేజ్మెంట్ ట్రేలండి ఇవి అందులో రకాలన్నీ ఇందులో నెట్ కావాలని నెట్ వస్తుంది లేదా బొకే షీట్ కావాలని బొకే షీట్ వేసుకోవచ్చు గోల్డ్ సిల్వరు రకాలు సైజెస్ ఉంటాయి బిగ్ సైజు స్మాల్ సైజు ఇంకో నెట్ కావాలని నెట్ వస్తుంది ఇలాగా నెట్ టైప్ వస్తాయి రకాలు నెట్లో